నమస్తే, welcome to ManamTv. నేను మీ పవన్ బెజవాడ. Bermuda Triangle ఈ పేరు వింటేనే ప్రపంచమంతా ఉలిక్కి పడుతుంది. అటుగా వెళ్లే ఓడలు, విమానాలు తిరిగి వచ్చిన దాఖలాలే లేవు. అట్లాంటిక్ సముద్రంలో మయామి, సాన్ యువాన్, ప్యూరో రిక్టో మధ్యన దాదాపు 7 లక్షల చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న ఈ బెర్ముడా ట్రయాంగిల్లో మనిషి ఊహల కందని శక్తులున్నాయని, అది ఒక వామ్ హోల్ లాంటిదని అందరూ అంటుంటారు. ప్రస్తుతం మన భూమిపై ఉన్న కొన్ని మిస్టరీస్లో ఇది కూడా ఒకటి అని చెప్పవచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది ఒక వ్యక్తి ఈ ట్రయాంగిల్ నుంచి బతికి బయటపడిన కథ. ఈ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అది డిసెంబర్ 4, 1970 ఉదయం 8 గంటలకు ఫ్లోరిడా తీరంలోని విమానాశ్రయంలో బ్రూస్ తన విమానాన్ని టేకాఫ్ చేశాడు. బ్రూస్ గమ్యం బహమాస్. సీనియర్ పైలట్ అయిన బ్రూస్ ఇది సాధారణ ప్రయాణమే అనుకున్నాడు. కానీ ఆ ప్రయాణం అతని జీవితాన్ని మలుపు తిప్పుతుందని అస్సలు ఊహించలేదు. చిన్నగా విమానాన్ని గాలిలోకి టేకాఫ్ చేశాడు. ఆకాశంలో 20 నిమిషాల పాటు ప్రయాణించిన తర్వాత బ్రూస్ ముందు నల్లటి మేఘాలు కదులుతున్నట్లు కనిపించాయి. వాటిని దాటిపోతానులే అనుకున్న బ్రూస్ ముందుకు సాగించాడు. కానీ కొద్ది క్షణాల్లోనే నల్లటి మేఘాలు విమానాన్ని పూర్తిగా చుట్టుముట్టేశాయి. ఎలాంటి వెలుతురు లేదు. రేడియో సిగ్నల్స్ కూడా పనిచేయటం మానేశాయి. కంపాస్ గిరగిరా తిరుగుతోంది. ఏదో తెలియని శక్తి తనను లోపలికి లాక్కుంటున్నట్లుగా అనిపించింది బ్రూస్కు. సడన్ గా బ్రూస్ ముందు తెల్లటి పొగమంచుతో నిండిన ఓ టన్నెల్ కనిపించింది. అది మేఘమా లేక ఎక్కడికో తీసుకెళ్లే ద్వారమా అని బ్రూస్ కనిపించింది. ఎటూ వెళ్లలేని పరిస్థితిలో బ్రూస్ అందులోకి విమానాన్ని తీసుకెళ్లాడు. బ్రూస్ అందులోకి వెళ్లిన వెంటనే విమాన ఇంజిన్ శబ్దం తగ్గినట్లు అనిపించింది. బ్రూస్కు ఒక్కసారిగా సమయం నిలిచిపోయినట్లు అనిపించింది. కొన్ని క్షణాల తర్వాత హఠాత్తుగా బ్రూస్ ఆ టన్నెల్ నుంచి బయటకొచ్చాడు. వెలుతురును చూసి ఊపిరి పీల్చుకున్నాడు. కానీ అతని ముందే మియామి నగరం కనిపించింది. ఇదెలా సాధ్యం అనుకున్నాడు. సాధారణంగా 75 నిమిషాలు పట్టే ప్రయాణం కేవలం 3 అంటే 3 నిమిషాల్లో పూర్తయింది. అతను నిజంగా 100 కిలోమీటర్ల దూరాన్ని దాటి వచ్చేశాడా అని అనుకున్నాడు. ఇక బ్రూస్ మొదట ఆ నిజాన్ని నమ్మలేకపోయాడు. తానింకా కలలో ఉన్నానా, ఏదైనా మాయా అని తన కళ్ళను రుద్దుకున్నాడు. తన ఇన్స్ట్రుమెంట్లను ఒక్కొక్కటిగా పరిశీలించాడు. కానీ అవన్నీ మామూలుగానే పనిచేస్తున్నాయి. అతని గుండె వేగంగా కొట్టుకుంటోంది. వెంటనే రేడియోలో మియామి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ను సంప్రదించాడు. కంట్రోల్ రూమ్ అధికారులతో నాకు మియామి సమీపంలో ఉన్నట్లు కనిపిస్తోంది అని చెప్పాడు. కానీ టవర్ అధికారులు మాత్రం మొదట అతని మాటలు నమ్మలేదు. అది అసాధ్యం, మీ లొకేషన్ స్పష్టంగా తెలియజేయండి అని కమెంట్స్ ఇచ్చారు. కానీ అతను చెప్పిన కోఆర్డినేట్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. మియామి టవర్లోని అధికారులు ఆశ్చర్యపోయారు. అతను సాధారణ వేగంతో ప్రయాణించి ఉండి ఉంటే ఇంకా సముద్రంపై ఎక్కడో ఓ చోట ఉండాల్సి ఉంటుంది. కానీ అతని రేడార్ సిగ్నల్స్ నిజంగానే మియామి సమీపంలో కనిపిస్తున్నాయి. వెంటనే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ అధికారులు బ్రూస్ను అవుట్ ఆఫ్ టర్న్ ల్యాండింగ్కు అనుమతించారు. ల్యాండింగ్ అయిన వెంటనే బ్రూస్ తన విమాన రికార్డ్స్ చెక్ చేసి ఆశ్చర్యపోయారు. బ్రూస్ నిజంగానే 100 కిలోమీటర్ల దూరాన్ని కేవలం 3 నిమిషాల్లో దాటేశాడు. ఇక బ్రూస్ ఈ సంఘటన గురించి అనేక పరిశోధనలు చేశాడు. అతను దీనిని ఎలక్ట్రానిక్ ఫాగ్ అని పేరు పెట్టి సమయాన్ని, స్థలాన్ని ప్రభావితం చేసే ఓ శక్తి అని తెలిపాడు. కానీ శాస్త్రవేత్తలు ఇప్పటికీ దీనిపై ఖచ్చితమైన సమాధానమే చెప్పలేకపోతున్నారు. మరి బ్రూస్ నిజంగా సమయాన్ని దాటి ప్రయాణించాడా, లేక ఇది అతని భ్రమ మాత్రమేనా అని ఎవరూ చెప్పలేకపోతున్నారు. కొన్ని థీరీల ప్రకారం బ్రూస్ బెర్ముడా ట్రయాంగిల్లో ఉన్నప్పుడు వార్మ్ హోల్ ద్వారా టైం ట్రావెల్ చేశాడని చెప్తున్నారు. ఇక ఈ రోజుకు కూడా బ్రూస్ తన ఎయిర్ క్రాఫ్ట్తో తక్కువ సమయంలో అంత దూరం ఎలా ప్రయాణించాడనే దానికి ఎక్స్ప్లెనేషన్ లేదు. ఇప్పటికీ ఇది ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. మరి బ్రూస్ చేసిన టైం ట్రావెల్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.